నమ్మకం. కోసల రాజ్యంలో ఒకసారి వానలు పడలేదు. అప్పుడు ఒక సన్యాసి వచ్చి,
రాజా, నేను ఒక మంత్రం పఠిస్తాను. ఆ మంత్రం పఠించగానే కుంభవృష్టితో కురుస్తుంది. కానీ మీకు మీ ప్రజలకు నా మంత్రం మీద దృఢమైన నమ్మకం ఉండాలి అని అన్నాడు.
అందుకు రాజు సంతోషంగా అంగీకరించాడు. అనుకున్న సమయానికి అందరూ ఒక చోట చేరుకున్నారు. అప్పుడు సన్యాసి రాజును ప్రజలను ఒకమారు తీక్షణంగా చూసి, మంత్రం పఠించే లాభం లేదు అనన్నాడు.
రాజు ఎందుకు
అని ప్రశ్నించాడు. అప్పుడు సన్యాసి రాజుతో,
నేను ముందుగానే చెప్పాను, నేను పఠించే మంత్రం మీద మీ అందరికీ నమ్మకం ఉండాలని. కానీ మీలో ఎవ్వరికీ నా మీద, నా మంత్రం మీద నమ్మకం లేదని రుజువయింది. అలా ఎందుకంటున్నావు అని
ప్రశ్నించాడు రాజు.
రాజా, నా మంత్రం పఠించగానే కుంభవృష్టి కురుస్తుందని చెప్పాను. ఆ నమ్మకం మీలో ఉన్నట్లయితే అందరూ గొడుగులు పట్టుకొని వచ్చుండేవారు. కానీ ఎవ్వరూ తేలేదు
అంటూ ఆ స్థలాన్ని విడిచి సన్యాసి ముందుకు సాగిపోయారు. ఈ కథ ద్వారా మనం ఏం తెలుసుకోవచ్చు అంటే, చేసే పని మీద సంకల్పం, నమ్మకం అనేది ముఖ్యమైన పాత్రను పోషిస్తాయి. మనపై మనం చేసే పని మీద నమ్మకం ఉంటేనే ముందుకు వెళ్ళగలుగుతాం. Please like and comment, subscribe the channel.